నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, అందరూ వైజయంతి మాల గురించి చాలా డౌట్లు అయితే అడిగారండి. మరి ఈ దండ మన తోటలో నేను చక్కగా పండించి గుచ్చానండి. గుచ్చి నేను అమ్మవారి గుడికి తీసుకువెళ్ళి అక్కడ పూజ చేయించుకుని ధరించడం జరిగింది. చాలా బాగుంటుంది. ఇది ఒక మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే లక్ష్మీ దేవి మన దగ్గరే ఉందా అనిపించి అంత ఆనందంగా అయితే ఉంటుంది. నేను ఇది గుడికి వెళ్ళినప్పుడు కానీ లేదా మన ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు మాత్రమే ధరిస్తానండి. సేవకు వెళ్ళినప్పుడు కూడా వేసుకుంటాను. అలా మనం ఎప్పుడు ఎప్పుడు వేసుకునేంత వయసు అయితే నాది కాదు కదా, మరి పెద్దవారైతే వేసుకోవచ్చు. మనం మాత్రం చక్కగా పూజ చేసుకునే సమయంలో వేసుకుంటే సరిపోతుంది. నేను ఈ వీడియో చేయటానికి కారణం, నాకు మన వైజయంతి మాల మొక్క కూడా నాకు చిన్న మిస్టేక్ అయ్యిందండి. దాని విషయం కూడా మీకు చెప్దామని, ఏమిస్తే అది బాగుంటుందో కూడా ఈ వీడియోలో చెప్తాను. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. మన సూర్యభవాని గారు అడిగారండి, మాధవి గారు ఈ గుచ్చుని పూసలో మనం విత్తనంగా పనికొస్తుందా అని అడిగారండి. గుచ్చుని పూసలో మనకి మొక్కలు రావండి, ఎందుకంటే విత్తు లేనిదే విత్తనం పనికిరాదు. మీరు ఎప్పుడైనా బియ్యం గింజకు కానీ మినప గింజకు కానీ చిన్న ఒత్తులాగా ఉంటుంది. ఆ ఒత్తే మనకే మొక్క రావటానికి అంటే చిగురు రావటానికి ఉపయోగపడుతుంది. ముందు వేరు వస్తుంది, దాని నుంచి చిగురు వస్తుంది. అది లేకపోతే మనకే విత్తనం పనికిరాదు. వడ్ల గింజ అయినా సరేనండి, ఆ ముక్కు పోయింది అంటే మనకి పనికి. మన చెరుకుకి చిన్న కన్ను ఉంటుంది చూసారా, ఆ కన్ను ఉంటేనే మొక్క వస్తుంది. అది లేకపోతే చెరుకు తినటానికి తప్ప మొక్కకి పనికిరాదు. అలానే ఇదినండి, విత్తు లేనిది విత్తనం పనికిరాదన్న సామెత ఇదే. మన ఆ విత్తుని తీసేస్తామండి, తీస్తేనే మనకు ఓలు పడుతుంది. ఆ ఓలు మనకి ఉంటే గుచ్చడానికి అవకాశంగా ఉంటుంది. అందుకే మనం గుచ్చిన దండ అయితే పనికిరాదండి. ఆల్రెడీ నేను చెప్పేశాను సూర్యభవాని గారికి, కానీ ఈ డౌట్ మీలో చాలామందికి ఉంటుంది కదా, అందుకే ఈ వీడియోలో చెప్తున్నాను. అలానే ఇది చాలా సున్నితమైన మొక్క అండి. మొక్కజొన్నకు కూడానండి గుళుకలు వేస్తారు మా వాళ్ళు వ్యవసాయంలోని, ఎందుకంటే మువ్వు పడిపోతుంటుంది, మువ్వు కుళ్ళు వచ్చింది ఎక్కువగానే, అదే మాదిరిగా దీనికి వస్తుందండి. మనమైతే మరి అవి వాడము కాబట్టి ఏమి ఇవ్వాలా అన్నది ఈ వీడియోలో చెప్తాను. మరి నాకు అలాగే జరిగిందండి, మీరు దగ్గరికి రండి చూపిస్తాను.
ముందు రెండు చెట్లు వేశానండి. ఓ చెట్టు నేను వరలక్ష్మి గారికి ఇచ్చానండి, మరో చెట్టు నేను పెంచాను. చక్కగా పెరిగింది. ఉన్నట్టుండి అది మువ్వు కుళ్ళిపోయిందండి, చనిపోయింది. ఏం చేయాలో అర్థం కాకుండా సమయంలో చనిపోయింది. అప్పుడు మళ్ళీ రెండు మొక్కలు వేశానండి. ఇవి వేసిన నెల రోజుల దాకా కూడా మొక్కలు రావట్లేదు. ఒక పది పదిహేను రోజులు మీరు నీళ్ళు తేమగా ఉండేటట్టు మట్టిని చూసుకుంటూ ఉండండి, లేదంటే మరి మొక్క ఎండిపోతుంది. నేను వేసవి కాలంలో మొక్కలు వేశాను కానీ అస్సలు రాలేదండి, వర్షం వచ్చాకనే వచ్చినాయి. అలా మనం మొక్క వేసుకున్న జాగ్రత్త తీసుకోవాలి. ఈ మువ్వు కుళ్ళుకండి మంచి రిజల్ట్ ఏంటంటే ఇదండి, కలబందండి. కలబందని అప్పుడప్పుడు కట్ చేసి నీటిలో వేసి మొక్క మొదలు అయితే వేస్తూ ఉండండి. అలానే దాచిన చెక్క పౌడరు మనం పౌడర్ చేసుకుని అది కూడా మట్టిలో వేసుకుంటూ ఉండండి. అలానే మనకి మరొక అల్లము ఎల్లుల్లు పేస్ట్ అది చేస్తూ ఉంటాం కదండి, అలాంటి పేస్ట్ని కూడా మనం ఈ మొక్క మొదలను వేస్తే కొంచెం ఇలాంటి వేరుకుళ్ళు రాకుండా ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర వేరుకుళ్ళుకి సంబంధించిన ప్రోడక్ట్లు కూడా మన దగ్గర ఉన్నాయండి, అవి వాడతాను. అయితే అందరికీ అందుబాటులో ఉండదని మీకు ఈ విధానం చెప్తున్నానండి. మనం కలబంద కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మరి అందులోనే నేను డౌట్ వచ్చి ఈ బంతి మొక్క అయితే వేసుకున్నానండి. కానీ బంతి బలం లాగేస్తుంది. ఇది బాగున్నాక ఈ మొక్కను తీసి వేరే వేస్తాను. మనకి మొక్క రావటానికి కారణం ఇదండి. ఇది పువ్వు అండి. ఇది ఇది పువ్వు. ఈ పువ్వు ఎలాగుందంటే సేమ్ వడ్ల గింజలాగా ఉంటుందండి. చూసారు కదా, ఇదేనండి మనకి మొక్క వచ్చేది. ఇలా తీస్తే ఇది మనకి పూస వస్తుంది, పూస కింద తయారవుతుందండి. అలానే విత్తనం ఎలా కొయ్యాలి అని అంటూ ఉంటారు కదండి. ఇది ఇది ఉంది కదండి, ఇది నల్లగా అయిపోతుంది. డౌట్ వస్తుంది, ఇది నల్లగా అయిపోతుందండి. అయిపోయినప్పుడు మనం విత్తనాన్ని ఇరిసేయటమే, లేదంటే గాలికి రాలిపోయి పడిపోతూ ఉంటాయి. మనకి ఫస్ట్ ఫస్ట్ ఇలా తెల్లగా వస్తుందండి, ఆ తర్వాత ఎరుపు వస్తుంది, ఆ తర్వాత ఇది నల్లగా మారుతుంది. కొన్ని పూసలు ఎలా ఉండవండి, నల్లగానే ఉంటాయి, లాస్ట్ వరకు నల్లగానే ఉంటాయండి. మనకి వైనం ఏంటంటే ఈ కంకి ఇది ఎండిపోతుందండి, అప్పుడు కోసేయాలని అర్థం. చూసారా వెన్ను అయితే ఎలాగుందో, ఇది పూత అండి. మరి ఎంత అందమైన మరి పూసలు కూడా మనం పండించుకోవచ్చు. అయితే నేనైతే ఈ కాండం ఎప్పుడైతే నాకు మువ్వు పడిపోయిందో ఈ పక్కనున్న పిలకలను తీసానండి. ఈ పిలకను తీసుకుని నేను మరో దాంట్లో వేశానండి. మనం ఇలా సున్నితంగా వేర్లో కంట లాగితే వస్తుంది.
ఇదే అనుకుంటున్నానండి. ఇంకా పూసలైతే రాలేదు, ఆకైతే సేమ్ ఇలానే ఉంది. మరి చూద్దామండి మనం ఈ వీటిల్ని ఏ మొక్క అయినా అవనివ్వండి, మనకి మొక్కజొన్న కూడా ఇలానే ఉంటుంది. కానీ ఈ మొక్కనే అనుకుంటున్నాను. మరి నేనైతే రాజరాజేశ్వరికి దండ అయితే ఇవ్వాలండి, అమ్మవారికి నేను ఇస్తానని అనుకున్నాను. ఈ దండ పట్టుకెళ్ళినప్పుడు పంతులు గారు చాలా బాగుందమ్మా అన్నారండి. అంటే అప్పుడు అనుకున్నాను రాజరాజేశ్వరికి కూడా ఒక దండ ఇస్తానని. పంతులు గారు కూడా అడిగారు, మరి కుదిరితే ఇస్తానండి, లేదంటే ఆయనకి ఇత్తనాలు ఇస్తాను, లే అమ్మవారికి మాత్రం ఒక దండ అయితే ఇవ్వాలండి. నూట ఎనిమిది పూసలు గుచ్చి అమ్మవారికి దండ ఇవ్వాలి. మరి బంగారు తల్లి నాకు అమ్మవారికి దండ ఇస్తుందో లేదో మరి చూడాలి. పదిహేను రోజులకి ఒక్కసారి మనం ఎరువులు అన్నిటితో పాటు ఇస్తుంటే సరిపోతుందండి. కానీ దీనికి వాటర్ అయితే ఎక్కువ వేయొద్దు. అప్పుడప్పుడు మనం వేపపిండి వేస్తే అండి వేరు కుళ్ళు లేకుండా ఉంటుంది. వేపపిండి బాగా పనికొస్తుందండి. నేనైతే ఇవన్నీ చేశాను, మీకు ఈ పూసల వివరాలు చెప్దామని. నేను మన ఛానల్లో చాలా మందికి ఇచ్చానండి. నేను మన ఎరువులు కొనుక్కునే ప్రతి ఒక్కరికి రెండు పూసల చెప్పుని పంపించానండి. నాకు ఈ దండ ఒక చెట్టు ఒక దండక పైన అవుతుంది. ఆ ఒక దండ అవి నేను ఇలాంటి రెండు దండల పూసలు అందరికీ పంచుతూ జరిగిందండి. ఒక రెండు వందల పూసలు ఉంటాయి. రెండు వందల పూసలు ఒక వంద మందికి పంపించుంటాను. మరి అందరికీ వచ్చాయో లేదో నాకు తెలియదండి. మీలో ఎవరికైనా అందితే మాకు వచ్చాయమ్మా, మేము పండించుకుంటున్నాం మాకు అని ఒక చిన్న కామెంట్ పెట్టండి, నేను హ్యాపీ ఫీల్ అవుతా. ఎవరెవరికి ఇస్తున్నానే కానీ కనీసం చిన్న కామెంట్ కూడా పెట్టట్లేదండి, పట్టుకుని వెళ్తున్నారే కానీ. నేను ఇవన్నీ కూడా విత్తనాలన్నీ కూడా ఊరికనే ఇస్తున్నానండి. మన ఛానల్లో ఎరువులు బుక్ చేసుకునే వారికి మాత్రమే ఇస్తున్నాను. కొన్ని మొక్కలైతే వెయ్యాలండి, కానీ విత్తనాలు లేవు. మరి మరిన్ని మొక్కలు సులువుగా పెరుగుతాయండి. ఇది విత్తనం రెడీ అవ్వాలి, మనం తీయాలి అంటే చాలా టైం అయితే పడుతుంది. అందుకే మనం దీన్ని తీసి మరొక దాంట్లో వేసి మరికొన్ని మొక్కలను అయితే చేసుకుందాము. ఇది తీసేటప్పుడు అండి జాగ్రత్తగా రాకపోతే మనకి మొక్కే కోల్పోయే అవకాశం ఉంటుందండి. అందుకే నేను భయపడుతున్నాను. కానీ వేరుతో వస్తుందండి, ఇది వేరు పోసుకుంటుంది లోపల. ఈ మొక్క వచ్చినప్పుడే వేరు పోసుకుంటుంది, మీకు చూపిస్తాను. అమ్మ తల్లి జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఐసా. ఎందుకంటే అండి నాకు ఇప్పుడు మొక్కలు చాలా అవసరం అండి. ఇది అదో కాదో తెలీదు, నాకు ఇప్పుడు మొక్కలు చాలా అవసరము. వీటిని నేను జాగ్రత్తగా ఇంకా పెంచుకోవాలి. చూసారా వేర్లు అయితే ఎలా వచ్చాయో. ఈ వేర్లన్నీ కట్ అవ్వకుండా చాలా ఎక్కువ పెద్ద సైజు కుండి ఇవ్వాలండి దీనికి. వేర్లు కట్ అవ్వకుండా మనం వీటిని వేసుకోవాలి. ఇంకొక మొక్క కూడా తీస్తాను, ఎందుకంటే నేను చాలా ఇబ్బంది పడ్డానండి, మొక్కలు ఏవీ లేకుండా పోయినవి. నాకు విత్తనాలు ఇచ్చేనే కానండి, ఒక మొక్క ఇవ్వటానికి కూడా చూసారా, మనకి రెండు మొక్కలైతే తీసానండి. ఈ చాలండి. దీన్ని నేను జాగ్రత్తగా నొక్కేస్తున్నాను. మనం ఈ రెండు మొక్కల్ని నాటేసుకుందాము. చూసారా, ఇదిగోనండి ఇలా నాటేసుకుని దీని జాగ్రత్తలు కూడా చెప్తాను మీకు. కానీ పెద్ద కుండీలో పెట్టొచ్చు, కానీ ఇప్పుడు వద్దండి. ఒక పది రోజులు పోయాక అప్పుడు దీన్ని మట్టి ఎలా ఉందో అలా నేను కుదురుగా పెట్టేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఇందులో పెడుతున్నాను. వీటిని జాగ్రత్తగా మనం పెంచాలి. పెంచి మన తోటంతా కూడా చాలా మొక్కల్ని మనం రెడీ చేయాలి. అయితే మనం రెండు రోజులండి ఈ చెట్టుని మనం ఎండ తగలకుండా దీన్ని ఒక ఆవిరిలో ఉంచితే మంచిదండి. అంటే ఇలా ఒక ఆవిరి వస్తుంది, చక్కగా అమ్మ కడుపులో ఉన్నట్టు ఉంటుంది. మనం ఇలా డబ్బా ఏ కొమ్మకైనా సరేనండి, ఈ పద్ధతి చాలా బాగుంటుంది. వాటర్ వేసాం కదండి, ఏదో చెట్టు నీడనైతే పెడతాను. ఎండలో పెట్టినా మనకి ఏమీ కాదండి, ఇది డబ్బా ఉంది కాబట్టి ఏదో ఒక మొక్క మొదలనైతే పెట్టేస్తానండి. ఇలా ఇలా పెట్టేస్తే ప్రతి మొక్క కూడా మనకే హ్యాపీగా ఉంటుంది. ఇదేమోనండి ఇందులో పెడుతున్నానండి. మనం ఇలా మనకే లోతైంది కావాలండి దీనికి. మనకి ఇక్కడ ఇలా పెట్టేస్తున్నాను. లోతైన కుండీ కావాలి దీనికి. కోకోబీట్ వేయకపోవటమే మంచిదండి. నేను ఇక్కడ కోకోబీట్ తక్కువ ఉన్న మట్టిని అయితే తీసుకున్నాను. చూసారా, ఇలా ఆ మొక్కను కూడా ఇలాగే వేస్తానండి. ఇలా వేసి మనం ఇంత కుండీ ఇస్తే మనకి చక్కగా బోల్డ్ అన్ని పూసలు అయితే వస్తాయి. ఇలా దీనికి కూడా ఒక డబ్బానైతే పెట్టేస్తున్నా. ఇంతేనండి, ఇది ఇలాగనే బతికేస్తుంది మనకి, అది కూడా బాగుంటుంది. ఇలా మనం ఒకటిని నాలుగు చేసుకోవచ్చండి. ఒకటిని ఇప్పుడు మనం మూడు చేసామండి, ఇంకా చాలు, ఇంకా చేయను. దీనికి చక్కగా మనం కొంచెం ఎరువులు అయితే ఇద్దాము. ఇది మనకి పది లీటర్ల బకెట్ అండి. ఇదేమో ఇది చూసారు కదా థర్మాకోల్ బాక్సు, మనం అన్నం వేడికి ఉంచుతాం కదండి ఆ బాక్స్ అండి. ఎలక కొరికేసింది, ఇంకందుకని నేను ఇలా కుండీగా వాడేసా. ఇలా మనం అప్పుడప్పుడు కలబందిస్తే మన ఏరుకుళ్ళిని తగ్గిస్తుంది. మన దగ్గర అయితే ఏరుకుళ్ళికి ఒక ప్రోడక్ట్ ఉంది కదండి, అదైతే ఐదు ఎంఎల్ నీటిలో వేసండి, ఓనాడు వేస్తానండి. ఇప్పుడైతే నేను చిన్న దారుపూడి వెళ్దామని రెడీ అవ్వానండి. మీకు ఆ వీడియో కూడా పెడతాను. మన పిల్లలు కొన్ని కొనుక్కుంటామన్నారో బట్టలు, మీకు ఎవరికైనా ఆ వీడియో వివరాలు కావాలంటే పెడతాను. ఇదండి నేనైతే ఇలా పెంచుకున్నాను. అయితే మనకి ఎప్పటికప్పుడు ఈ పూసలనండి మనకి ఎండిని అలా కోసుకుని జాగ్రత్త అయితే చేసుకోవాలి. అన్నీ ఒకేసారి రావండి, ఒక్కొక్కసారి కలర్లు కూడా వస్తుంటాయి. మనకి బ్లాక్ కలర్లో ఉన్నాయి కూడా చాలా బాగుంటాయండి. మీకు కనిపిస్తుంది కదా, ఇవి ఒరిజినల్ పూసలండి. మనం ఇందులో ఏమీ కల్తీ లేదు, మనమే పండించుకుని మనమే ధరించవచ్చు. కానీ మీకు ఇది వినాయకుడి గుడికి కానీ అమ్మవారి గుడికి కానీ పట్టుకెళ్ళి పూజలో పెట్టి మరి పూజించుకోండి, అప్పుడు వేసుకోండి. ఇదండి నేను మన హైదరాబాద్లో ఉన్న కమలక్క వాళ్ళ ఇంటికాడ ఒక్క కాయ కోసుకున్నానండి. ఆ ఒక్క కాయని నేను ఇలా నారైతే వేశాను, చక్కగా వచ్చాయి. మన తోటలో పువ్వులైతే పూస్తుంది. బాగుంది కదా, సేమ్ గులాబీ పువ్వులాగా ఉంది, రెండు కలర్లో చాలా బాగుందండి. అక్క ఈ దండ ఏ దారంతో గుచ్చారు అని అడిగారండి. నేనైతే మిషన్ కుడతాను కదండి, మన ఇంట్లో మిషన్కి సంబంధించిన దారప్రీళ్ళు ఉంటాయి. ఆ మిషన్ కుట్టి దారం ఉంటుంది కదండి ఇంట్లోని, దాంతో నేను ఒక ఎనిమిది అలా వచ్చేటట్టు, అంటే నాలుగు పేటలు సూదెక్కిచ్చానండి. రివర్స్ చేస్తే ఎనిమిది అవుతాయి కదా, ఆ దాంతో నేనైతే గుచ్చానండి. మీరు ఏ దారంతోటైనా గుచ్చొచ్చు, కాకపోతే మిషన్ దారం అయితే సన్నంగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. లేదంటే మనకి గాలిపటాలు ఎగరేసుకునేటప్పుడు దారప్రీలు అమ్ముతారండి, అది పదిహేను రూపాయలు ఎంత ఉంటుంది దారప్రీలు, అది కూడా రెండు పేటలు సరిపోతుంది. ఇప్పుడు ఇది స్ట్రాంగ్గానే ఉందండి, చూసారా చాలా స్ట్రాంగ్గా ఉంది. మనం ఈ స్ట్రాంగ్ చాలండి, ఎందుకంటే ఇది బంగారం కాదు ఎవరో ఒకరు లాక్కెళ్ళిపోవటానికి అండి. మనం ఎంతో సులువుగా వైజయంతి మాలనే చిన్న కుండీల్లో పెంచేసుకుని చక్కగా మనం కాయించుకోవచ్చు. మరి ఇలాంటి వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లులు.